साहब कोई नहीं साहब. ఏ మున్నా साहब आ जाओ.
బాడీలో రెండు బుల్లెట్స్ దిగినా వాడు ఏ మెడికల్ షాప్కి వెళ్ళలేదు.
కరాచీలోనే ఎవరో వాడికి హెల్ప్ చేస్తున్నారు.
కౌన్ హై వో?
ఓ ఓ ఓ ఇది నా ఇల్లే. కంగారు పడకు, నేను తప్ప ఎవరూ లేరు.
నేను ఇక్కడ ఉంటే నీకు చాలా రిస్క్.
నువ్వు ఇప్పుడు బయటకు వెళ్తే అంతకన్నా రిస్క్ తెలుసా? You wanna know what's happening in Karachi? బయట నీకోసం చావు వెయిట్ చేస్తుంది.
నా ఫ్రెండ్స్ నాకు ప్రాణాలతో కావాలి. వాళ్ళని ఎలాగైనా కాపాడుకోవాలి.
నాన్న రా ఏజెంట్, అందుకే థర్టీ ఫైవ్ ఇయర్స్గా పాకిస్తాన్లోనే ఉంటున్నారు. నాన్న కమ్యూనికేషన్స్ ఇంజనీర్గా పనిచేస్తుండేవారు. ఒక ఆపరేషన్లో చనిపోయారు. I miss him. Do you miss someone? It's okay. చెప్పాలనిపిస్తేనే చెప్పు. Hello hello.
అర్జున్, ఇది నువ్వేనని నాకు తెలుసు. అర్జున్ ప్లీజ్ మాట్లాడు. అర్జున్, అందరి గర్ల్ ఫ్రెండ్స్ లాగా ఎప్పుడు వస్తావు, ఎక్కడున్నావు, ఎన్నింటికి వస్తావు, డిన్నర్కి తీసుకెళ్ళు, మూవీస్కి తీసుకెళ్ళు, నాతోనే టైం స్పెండ్ చేయని నేను అడగను. ఎప్పుడైనా ఒక ఫోన్ కాల్, కుదిరితే ఒక సెల్ఫీ, నువ్వు నన్ను మిస్ అవుతున్నావన్న ఒక్క ఫీలింగ్ చాలు. అర్జున్, అర్జున్, నీ ఊపిరి సౌండ్ చాలు నువ్వు నన్ను ఎంత మిస్ అవుతున్నావో చెప్పడానికి. I love you Arjun.
Hello, can you see me?
Arjun,
ఏమైంది?
నేను గుల్బర్గ్ బంగ్లా దగ్గర పెట్టిన surveillance camera.
I know you can see me Arjun. Hundred thirty cameras, అది కూడా నా కరాచీలో, నాకు తెలియకుండా. వా, మాన్నా పడేగా. ఐఎస్ఐ నీ దగ్గర నుంచి ట్రైనింగ్ తీసుకోవాలి. What an agent. Hats off to you boss. నీ ఫ్రెండ్స్ నలుగురు ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని పిచ్చియోళ్ళ వెతుకుతున్నట్టున్నావు కదా. You want to see? Say hello to your friends. You are not taking me seriously.
వాణ్ణి చేద్దాం, వాణ్ణి చేద్దాం. No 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 no.
This is your last warning. ध्यान से सुन ले साले, నువ్వు నా వైపు రావడానికి వేసే ఒక్కొక్క అడుక్కి ఒక్కొక్కడిని చంపేస్తా. అయినా వస్తానంటావా? రా, तेरी मौत को रिकॉर्ड करके व्हाट्सएप पे वायरल कर दूंगा, समझा?
ఆ వీడియో రికార్డ్ అయిందా?
Yes.
Play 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 play.
Rewind, rewind, play again. వాడికి జూమ్ చేయి, వాడికి జూమ్ చేయి.
It's a Morse code.
ఇంకొన్ని రోజుల్లో జీ ఎయిట్ సమ్మిట్ జరగబోతుంది.
ఇది సింగపూర్లో జీ ఎయిట్ సమ్మిట్ జరగబోయే బిల్డింగ్. సెవెంటీ సిక్స్ కెమెరాస్ బయట, హండ్రెడ్ ట్వంటీ కెమెరాస్ లోపల. ఈ జీ ఎయిట్ సమ్మిట్ ట్వంటీ ఎయిత్ను జరుగుతుంది. మనం ట్వంటీ సిక్స్త్ని ఆ ముగ్గురిని సింగపూర్కి సీక్రెట్గా తీసుకువెళ్తాం. ఈ బిల్డింగ్ చుట్టూ ఉన్న ప్రతి కెమెరాలోనూ వీళ్ళు కనపడేలా తిప్పుతాం.
సో ఆ ముగ్గురిని అదే ప్రైవేట్ జెట్లో జీ ఎయిట్ సమిట్ జరిగే ప్లేస్కి తీసుకెళ్లి వాడి ప్లాన్ వాళ్ళతోనే ఎగ్జిక్యూట్ చేస్తాడు.
ఏం ప్లాన్?
సరిగ్గా ట్వంటీ ఎయిత్ ఈ ముగ్గురు వీల్ చైర్లో ఆ బిల్డింగ్లోకి ఎంటర్ అవడానికి ట్రై చేస్తారు. సెక్యూరిటీ ఆపుతారు. అదే టైంలో వాళ్ళ బాడీకి ఉన్న బాంబ్స్ని మనం రిమోట్తో డీటోనేట్ చేస్తాం. బూమ్!
మరి దానివల్ల పాకిస్తాన్కి వచ్చే లాభం ఏంటి?
ఇండియా పాకిస్తాన్ దాడి చేసిందంటుంది, కానీ పాకిస్తాన్ దాడి చేసింది ఇండియానే అని ప్రూవ్ చేస్తుంది.
ఎలా?
ఆ ముగ్గురు పాకిస్తానీస్ అని వరల్డ్ మీడియా అనౌన్స్ చేశాక
ఆ ముగ్గురు ఇండియన్ రా ఏజెంట్స్ అని ఎంక్వైరీ కమిటీ నమ్మేలా పాకిస్తాన్ సాక్ష్యాలు చూపిస్తుంది.
పాకిస్తాన్ మీద బురద చల్లే ప్రయత్నం చేసిందని జీ ఎయిట్ కంట్రీస్ చెప్తాయి.
ఆ తర్వాత ఇండియా ఎన్ని ఎవిడెన్స్ చూపించినా ఎవరు నమ్మరు.
ఆపాలి, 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 దీన్ని ఎలాగైనా ఆపాలి.
అర్జున్ ఇంకా బతికే ఉన్నాడు.
బతికే ఉండాలి బిలాల్ సాబ్. జీ ఎయిట్ సమ్మిట్ దాడి తర్వాత అర్జున్ ఇక్కడే సీక్రెట్ మిషన్లో ఉన్నాడని మన దగ్గరున్న వీడియో ఫుటేజ్తో సహా జీ ఎయిట్ సమ్మిట్లో ప్రెజెంట్ చేస్తాం. దాడిలో చనిపోయిన బాంబర్స్ అర్జున్ టీమ్ అని, రా అని ఇండియన్ గవర్నమెంట్ని నిలదీయాలని అడుగుదాం. అప్పుడు ఊపిరాడక కిలకిల కొట్టుకుంటుంది ఇండియా.